పార్టీ ఆవిర్భవించి 98 వసంతాలు పూర్తి చేసుకొని 99వ సంవత్సరంలోకి అడుగెడుతున్నటువంటి శుభ సందర్భంగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, అందులో మంచిర్యాల జిల్లాకు సంబంధించి ఇక్కడ ప్రదర్శన సభను నిర్వహించుకోవాలని చెప్పి పార్టీ నిర్ణయించినది. అందులో భాగంగా మంచిర్యాల జిల్లాలో ఉన్నటువంటి 18 మండలాలలో, మున్సిపాలిటీలలో ఊరూరా అరుణ పతాకాలు ఎగరవేసి పార్టీ ఆవిర్భావ దినోత్సవాల యొక్క ప్రాధాన్యతను, ప్రాముఖ్యతను గ్రామ గ్రామాన వివరించాలనేటువంటిది జిల్లా పార్టీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసుకోవడానికి పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు జరిగినటువంటి పరిణామాలను వాటన్నింటిని కూడా మా పార్టీ క్రియాశీలక సభ్యులతో పాటుగా ప్రజలకు కూడా వివరించాల్సినటువంటి బాధ్యత ఇవాళ జిల్లా పార్టీ పైన ఉన్నది అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తాను. ఆనాడు కాన్పూర్లో 1925లో పార్టీ ఆవిర్భవించిన నాడే దున్నేవాడికి భూమి అనేటువంటి నినాదంతో communist పార్టీ ఆవిర్భవించింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేకమైనటువంటి కుట్ర కేసులను ఎదుర్కొన్నది, లాఠీ దెబ్బలను ఎదుర్కొన్నది, జైలు జీవితాలను అనుభవించినది. ఇన్ని నిర్బంధాలను ఎదుర్కొని ఇవాళ పార్టీ ప్రజల యొక్క అవసరాలకు అనుగుణంగా ప్రజాస్వామ్యయుతంగా పార్లమెంటరీ పంతాలో ఈ communist పార్టీ ప్రయాణం కొనసాగుతుంది. ఇలా మారిన రాజకీయ పరిస్థితుల్లో భాగంగా కార్పొరేట్ రాజకీయాలు వచ్చినందువల్ల పార్టీ గుర్తింపు హోదా పోతే పోయి ఉండొచ్చు, కానీ ఇవాళ పార్లమెంటు బయట కానీ అసెంబ్లీ బయట కానీ అశేషమైనటువంటి ప్రజానీకం communist పార్టీ వెంట ఉన్నారు. ప్రజా ఉద్యమాలలో ప్రజలను భాగస్వామ్యం చేస్తూ పార్టీ ప్రయాణాన్ని కొనసాగుతుంది. హెచ్చుతగ్గులు అనేటువంటి సహజం. చట్టసభలలో సీట్లు లేనంత మాత్రాన communist పార్టీల యొక్క బలం తగ్గలేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. ఈ రాష్ట్రంలో కూడా క్రియాశీలకమైనటువంటి పోరాటాలలో బాధ్యతయుతంగా communist పార్టీ ప్రయాణాన్ని కొనసాగించింది. telangana ఉద్యమ సందర్భంగా కూడా వీరోచితమైనటువంటి పోరాటాన్ని కొనసాగించింది. కీలకమైనటువంటి నిర్ణయాల్లో communist పార్టీ పాత్ర పోషించింది. కనుకనే ఇవాళ communist పార్టీ ఈ భారతదేశంలో కార్మిక వర్గ శ్రేయస్సు కోసం, అశేషమైనటువంటి అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గ హక్కుల కోసం, అదేవిధంగా రైతుల కోసం, వ్యవసాయ కూలీల కోసం, అనేక మంది ఇవాళ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేద ప్రజల సంక్షేమం కోసం, వాటి అభ్యున్నతి కోసం పాటుపడుతున్నటువంటి communist పార్టీ ఇవాళ ఆవిర్భవించి 99 సంవత్సరాలైనా ఇవాళ ప్రజాక్షేత్రంలో నిలబడి ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా చెప్తాను. మార్క్సిజం, లెనినిజం, సోషలిజం మూలాల మీద ఆధారపడి ప్రయాణం చేస్తున్నటువంటి communist పార్టీ అలా దేశంలో, రాష్ట్రాలలో బలమైనటువంటి పార్టీగా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాయి. నేడు జిల్లా వ్యాప్తంగా తీసుకున్నటువంటి నిర్ణయాల్ని క్షేత్రస్థాయిలో పార్టీ సభ్యత్వం కలిగినటువంటి పార్టీ హోల్డర్స్ అంకిత భావంతో గ్రామ గ్రామాన అరుణ పతాకాలు ఎగరవేసి పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారని చెప్పి ఈ సందర్భంగా పార్టీకి, ప్రజా సంఘాలకు పిలుపునిస్తూ సెలవు.